లోకేష్ గారు నా కేసు విషయంలో స్పందించిన తీరు చూస్తూ ఉంటే ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తనైనా సరే నేను లోకేష్ గారిని నేను పొగడకుండా ఉండలేకపోతా ఉన్నా. హ్యాట్స్ ఆఫ్ సార్ లోకేష్ గారు. లోకేష్ గారు, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతా ఉన్నా. ఎవరైనా సరే మీ మీ దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి మీద కంప్లైంట్ చేస్తే అది నిజమా కాదో తెలుసుకోరా? రోజుబాబు అనే వ్యక్తి పది గంటల నలభై నిమిషాలకి ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి పది గంటల యాభై నిమిషాలకి మీ ట్విట్టర్ అకౌంట్లో ఒక మెసేజ్ పెడితే పది యాభై ఐదు కల్లా మీరు స్పందించిన తీరు చూస్తూ ఉంటే శభాష్ సార్. మీరు ఐదు నిమిషాల్లో పోలీస్ వారికి చెప్పడం, పోలీస్ వారు నాకు ఫోన్ చేయటం, నా దగ్గర నుంచి కారు లాక్కోవడం జరిగిపోయింది. నేను ఈ సందర్భంగా లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, లోకేష్ గారు మీరు ఇంత స్పీడ్ కేసు చేశారు కదా, ఎస్పీ ఆఫీస్లో గ్రీవెన్స్లో చాలా మంది నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నా వయసు అయిపోయింది, నా దగ్గర నుంచి స్థలం లాక్కున్నారు, నా కారు లాక్కున్నారు, నా ఇల్లు లాక్కున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నా పిల్లలు నన్ను చూడట్లేదని చెప్పేసి చాలా మంది వాపోతున్నారు కదా, వాళ్ళకి ఏం న్యాయం చేశారు సార్ మీరు? సార్, ఆనంద్ అనే వ్యక్తి మూడు నెలల క్రితం కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఒక ఒక వ్యక్తి నా దగ్గర నుంచి సెల్లు బైక్ లాక్కున్నాడు, నన్ను కొట్టాడు, నన్ను కులంతో తిట్టి కులం పేరు తిట్టాడని చెప్పేసి కొత్తపేట పోలీస్ స్టేషన్ కేసు పెడితే అక్కడ న్యాయం జరగకపోతే గ్రివెన్స్ లో నాలుగు సార్లు వెళ్ళినా అక్కడ న్యాయం జరగకపోతే ఇప్పుడు అతను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు సార్. అతనికి ఏం న్యాయం చేశారు సార్? కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుడినని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తనని మిమ్మల్ని ఏ మీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నానని చెప్పేసి కేవలం నన్ను టార్గెట్ చేసి నా దగ్గర నుంచి కారు లాక్కున్నారు కదా సార్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే నిజం అబద్ధం కాదు, అధికారం శాశ్వతం కాదు, ఖచ్చితంగా మా పార్టీ అధికారం వస్తుంది, దాంట్లో నో డౌట్. ఒకటి చెబుతా ఉన్నా గుర్తుపెట్టుకోండి సార్, మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎదురు కుటుంబానికి అన్యాయం చేస్తున్నా లేదో తెలుసుకోండి. మీరు తెలుసుకోకుండా మీరు నన్ను సంపాదించకుండా విచారించకుండా నా దగ్గర కారు కారు లాక్కున్నారే, ఎంతవరకు న్యాయం అది?